అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మరి కాసేపట్లో మనకు పదివేలు మరియు పదహైదు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి, అప్పుడే మీకు అమౌంట్ అనేది జమ అవుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా గతంలో విడుదల చేసినటువంటి రైతు భరోసా, పీఎం కిసాన్ డబ్బులు కానీ, సున్నా వడ్డీ డబ్బులు కానీ, ఉచిత పంటల బీమా డబ్బులు కానీ జమకాని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపటి నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఒకసారి ఈ ఎవరైతే ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే ఈ రైతు భరోసా, పీఎం కిసాన్ మరియు సున్నా వడ్డీ మరియు ఉచిత పంటల బీమా పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే మరొకసారి దరఖాస్తు చేసుకుంటే మీకు డబ్బులు అయితే వేస్తారు. అలాగే ఈ నెల చివరి వారం నుంచి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత డబ్బులు జమ కాకుండా ఉంటే వెంటనే కూడా మీరు జమ చేసుకున్నట్లే మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఈకేవైసీ చేసుకున్నట్లయితే మీకు వెంటనే కూడా మనకు ఈ నెల చివరి వారం నుంచి కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత రెండు వేల రూపాయలు కూడా జమ కాబోతున్నాయి. కాబట్టి రైతన్నులందరూ కూడా వీడియోలో చెప్పినట్టు చేయండి, మీకు అమౌంట్ అయితే జమ అవుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.